హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఇంట్లో వర్క్ అయితే ఫినిష్ అయిందంటే కుకింగ్ సెక్షన్ కంప్లీట్ అయింది. ఇంకా ఇల్లు క్లీన్ చేయలేదు, బయట బాల్కనీ క్లీన్ చేయలేదు. ఓన్లీ కుకింగ్ సెక్షన్ టిఫిన్ అయిపోయింది. ఇంకా చిన్ని అయితే స్కూల్కి వెళ్ళాడు, మా నాన్న కూడా డ్యూటీకి వెళ్ళారు. గిన్నెలన్నీ కూడా తోమేశాను, గిన్నెలు, గ్యాస్ స్టవ్, కౌంటర్ టాప్ అన్నీ కూడా క్లీన్ చేశాను. ఇంకా ఇవి సామాన్లు కనపడుతున్నాయి కదా కౌంటర్ టాప్ మీద, ఈ ఐటమ్స్ అన్నీ కౌంటర్ టాప్ మీద ఫోర్ ర్యాక్ స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్లో ఉన్నటువంటి ఐటమ్స్. ఆ స్టాండ్ అయితే ఈరోజు క్లీన్ చేద్దామనేసి దానిలో ఉన్న సామాన్లన్నీ కూడా కౌంటర్ టాప్ మీద పెట్టాను. కొన్ని వాషింగ్ మిషన్ మీద పెట్టాను, ఇంకొన్నేమో మిక్సీ టేబుల్ ఉంది కదా, మిక్సీ టేబుల్ మీద పెట్టాను. ఇంకా సామాన్లు ఎక్కువ ఉంటే ఇంకా ఇదే ఇబ్బంది అనమాట. సామాన్లు లేకపోయినా ఇబ్బందే, ఉన్నా ఇబ్బందే. ఇక్కడ స్టాండ్ అయితే మొత్తం కూడా ఇంకా అన్నీ కూడా పార్ట్స్ అన్నీ సెపరేట్ చేసేసి క్లీన్ అయితే చేస్తున్నాను. ఇక్కడ నా హ్యాండ్స్ చూస్తారు కదా, డ్రెస్కున్న hands three by four hands. ఇంకా వర్క్ చేసేటప్పుడు చాలా అనీజీగా ఉంటుంది. ఆ ఫుల్ హ్యాండ్స్ కానీ ఇంకా త్రీ బై ఫోర్ హ్యాండ్స్ కానీ ఉంటే అనీజీగా ఉంటుంది. ఎందుకంటే క్లీన్ చేసేటప్పుడు వాటర్ ఆ హ్యాండ్స్ మీద పడి ఇంకా తడిచి చిరాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకే ముందే ఏం చేశానంటే మొత్తం ఫోల్డ్ చేశాను, డ్రెస్ హ్యాండ్స్ టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేశాను. నాకు కంఫర్ట్గా ఉంది. ఇంకా వర్క్ చేసేటప్పుడు లేదా కుకింగ్ చేసేటప్పుడు కూడా ఇంకా ఫుల్ హ్యాండ్స్ ఉంటే మాత్రం ఇట్లా పైకి అనుకుంటాను, పైకి అనుకుని ఇంకా కుకింగ్ అయితే చేస్తాను. అట్లా ఉంటే నాకు చిరాకు అనిపిస్తుంది అనమాట. ఇంకా కిచెన్లో స్టవ్ దగ్గర వంట చేసేటప్పుడు ఇంకా ఉక్కపోతగా అనిపిస్తుంది. ఎట్లయినా కిచెన్ రూమ్ అంటేనే వేడిగా ఉంటుంది కదా, స్టవ్ దగ్గర ఉంటాం కాబట్టి ఇంకా ఉక్కపోత లాగా అనిపించేసి ఇంకా చిరాకు అనిపిస్తుంది అనమాట. అందుకే డ్రెస్ హ్యాండ్స్ అయితే కంపల్సరీ ఇట్లా పైకి అనుకుంటాను. చాలా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇక్కడ ర్యాక్ అయితే మొత్తం కూడా క్లీన్ చేశాను, అన్నీ సెపరేట్ చేశాను కదా, ఆ పార్ట్స్ అన్నీ కూడా ఇంకా టబ్లో తీసుకుని వచ్చి బయట బాల్కనీ ఉంది కదా, ఆ బాల్కనీలో అయితే పెట్టేశాను. ఎండ వచ్చి రానట్టుగా ఉంటుంది ఎండ. ఇంకా వర్షం అయితే ఏం లేదు కానీ అంటే ఎండ లేదు, అటు మబ్బు లేదు, అట్లా ఉందన్నమాట క్లైమేట్ మొత్తం కూడా. ఇంకా సెపరేట్ చేసేసి మంచంలో అయితే పెట్టేశాను. నేను ఇది చాలా సంవత్సరాలు అయిందిలేండి కొని, అమెజాన్లోనే ఆర్డర్ చేశాను. ఇది సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయింది ఆల్మోస్ట్. అప్పుడే six fifty nine six seventy nine అయిందండి. కాకపోతే ఏంటంటే స్టీల్ది ఆర్డర్ చేస్తే బాగుండేది అనిపించింది, ఇప్పుడు అనిపించింది అనమాట. అప్పట్లో నాకు అంత తెలీదు, ఏదో ఒకటిలే అని ఇంకా ఆర్డర్ అయితే చేయమంటే మా నాన్నకి చేశారు. స్టీల్ ర్యాక్ అయితే బాగుండేది అనిపించింది. ఇక్కడ ఏం చేశానంటే లోపల షీట్స్ వేయాలి కదా, ఇది పేపర్ అయితే వేయట్లేదండి. పేపర్ అయితే బాగా డస్ట్ పట్టేసి బొద్దింకలు లాంటివి వస్తున్నాయన్నమాట. అందుకని ఇంకా కార్న్ఫ్లెక్స్ కొన్నప్పుడు బ్యాగ్స్ వస్తాయి కదా, ఆ బ్యాగ్స్నే కట్ చేసి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఎడ్జెస్ కట్ చేసి ఒక్కొక్క బ్యాగ్లో టూ పార్ట్స్ అవుతాయి. ఇంకా టూ కవర్స్ అయితే ఇట్లా కట్ చేసి మంచిగా అందులో వేశాను. అయితే ఒక సైడ్ ఏమో సిల్వర్ వచ్చింది ప్లెయిన్, ఇంకో సైడ్ ఏమో మంచి కలర్ వచ్చింది అనమాట. అయితే సిల్వర్ వేసి చూశాను కానీ నాకు ఎందుకు అట్రాక్షన్ అనిపించలేదు. అందుకే ఇంకా నేమ్స్ ఆ డిజైన్ ఉన్న సైడే వేసాను అనమాట. మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా, నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ ఏంటంటే ఈ కవర్స్ అయితే, ఇలాంటి కవర్స్ అయితే నేను అసలు పడేయనండి. జాగ్రత్తగా క్లీన్ చేసి ఇంకా ఏదైనా ఇట్లా చేతి సంచి ఉంటుంది కదా, చేతి సంచులన్నీ కూడా కవర్స్ అయితే మంచిగా స్టోర్ చేసి పెడతాను. ఎప్పుడైనా యూజ్ చేయాలనుకున్నప్పుడు ఇంకా అవి గుర్తొస్తాయి అన్నమాట, అవి తీసి యూజ్ చేస్తాను. ఇంకా షీట్స్ కొనాలన్నా కూడా మస్తు డబ్బులు అవుతాయి కదా, ఇవి కూడా మందంగా ఉంటాయి అన్నమాట షీట్స్. ఇంకా వాటరు పడినా కూడా ఇంకా ఖరాబ్ అవ్వవు కదా, మంచిగా ఉంటాయన్నమాట. అందుకే ఇంకా అట్లా కట్ చేసి మంచిగా వేసాను. మంచిగా డిజైన్ కూడా బాగుందన్నమాట. ఇదా ఇక్కడ గ్లాసుల స్టాండ్ చూపిస్తున్నాను, అది కూడా క్లీన్ చేశాను. ఇంకా ప్రజెంట్ అయితే ఇదేం వాడట్లేదు, ఇంకా ఆ ర్యాక్ వెనకే పెట్టాను. అంటే దాని మీద ఎప్పుడు గాజు గ్లాసులు ఉండేవి. ఇంకా గాజు గ్లాసులు ఏమో డైనింగ్ హాలు షెల్ఫ్ ఉంది కదా ఇట్లా దాంట్లో పెట్టేసాను అనమాట. ఇంకా ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంది. ఇంకా స్టాండ్ క్లీన్ అయిన తర్వాత, డ్రై అయిన తర్వాత దాంట్లో షీట్స్ వేసి ఇంకా దానిలో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా one by one one by one అన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఇంకా పైన ఏమో ఇంకా నాకు అందట్లేదు అనమాట, అందుకే కాలెత్తి ఇంకా పైన పెడుతున్నాను. కౌంటర్ టాపే చాలా హైట్లో ఉంటుంది, ఇంకా దానిపైన ఈ ర్యాక్ పెట్టడం అంటే ఫోర్ ఫోర్ ర్యాక్స్ కదా, ఇంకా హైట్ ఉందన్నమాట. ఇంకొంచెం ఇబ్బందిగానే అనిపించింది. ఇంకా వన్ బై వన్ అన్నీ కూడా సర్దుకున్నాను. పైన ర్యాక్లో అయితేనేమో మొత్తం హోల్ గరం మసాలా, ఇంకా బిర్యానీ మనం ఏమైనా ఫ్రైడ్ రైస్లు కానీ చేసినప్పుడు మొత్తం హోల్ గరం మసాలా పైన పెట్టేశాను. ఇంకా డైలీ మేము పాలు తాగుతాం కాబట్టి అందులో హార్లిక్స్. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే టూ డేస్ నుంచి అయితే నేను హనీ పాలలో వేసుకొని, గోరువెచ్చని పాలలో వేసుకొని తాగుతున్నాను. ఎందుకంటే ఎయిర్ ఫాల్ అవుతుంది, అందుకే హనీ పాలలో కలుపుకొని తాగినా కూడా మంచిదని చెప్తున్నారనమాట. అందుకే ఇంకా హనీ అయితే తెప్పించుకున్నాను. మొన్న శుక్రవారం రోజే మా నాన్న కిరాణం సరుకులు తీసుకొచ్చారు కదా, ఆ కిరాణం సరుకుల్లో హనీ కూడా రాశాను, ఆ లిస్ట్లో తీసుకొచ్చారు. ఇంకా హనీనే యూస్ చేస్తున్నాను, టూ డేస్ అవుతుంది. ఇంకా కింద ఇంకా సెకండ్ ర్యాక్ ఉంది కదా, సెకండ్ ర్యాక్లో అయితే ఆవాలు, జీలకర్ర, ఇంకా ధనియాలు, నువ్వులు అవన్నీ కూడా స్టోర్ చేసుకుంటాను. ఎక్స్ట్రా ఉన్న ధనియాలు అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి, ఎందుకంటే ధనియాలు తొందరగా అట్లా పురుగు పట్టేస్తుంది కదా, అందుకని వాడుకునే వాడుకునేంత ధనియాలు అయితే చిన్న టిన్లో పోసి పెట్టుకుంటాను. ఇంకా ఎక్స్ట్రా ధనియాలు అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇంకా థర్డ్ ర్యాక్ ఉంది కదా, థర్డ్ ర్యాక్లో అయితేనేమో ఇంకా పోపుల డబ్బా ఉంటుంది కదా, పోపుల డబ్బా అయితే నా దగ్గర రెండు ఉన్నాయి, ఒకటి స్టీల్ది ఉంది, ఒకటి ప్లాస్టిక్ది ఉంది. స్టీల్దేమో రెగ్యులర్గా యూస్ చేసేది, ప్లాస్టిక్దేమో బిర్యానీ హోల్ గరం మసాలా వేసుకోవడానికని అది కూడా కడిగి ఇంకా క్లీన్ చేసి డ్రై అయిన తర్వాత కవర్లో ప్యాక్ చేసి పెట్టాను. నెక్స్ట్ ఇంక కింద ఏమో ఇంకా ధనియా పౌడర్ని, కారపొడి అని, కారం అని, ఇంకా ఇంకో డబ్బా అవన్నీ కూడా కింద ర్యాక్లో పెట్టుకుంటాను. ఎందుకంటే అవి డైలీ యూస్ చేస్తాను కాబట్టి అందుకే కింద ర్యాక్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా తక్కువ యూజ్ చేసే అయితే పై ర్యాక్లో పెట్టుకున్నాను. ఇక్కడ కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేశాను. అయితే గ్రైండర్ ఉంది కదా, అదొక్కటి తీసేసి ఆ గ్రైండర్ కింద కూడా కొంచెం క్లీన్ చేస్తే ఏమైనా డస్ట్ ఉన్నా ఇంకా నీట్ అవుతుంది కదా, అందుకే గ్రైండర్ కూడా తీసాను. గ్రైండర్ మీద ఉన్న కవరు, మిక్సీ మీద ఉన్న కవరు కూడా సేమ్ డిజైను, కలర్ కూడా నాకు బాగా నచ్చింది. అది అమెజాన్లోనే ఆర్డర్ చేశాను. మే మా ఇంట్లో ఉన్న ప్రతి ఐటెం కూడా అమెజాన్లో ఆర్డర్ చేసే చేసినవేనండి. ఎక్కువ అమెజానే ఆర్డర్ చేస్తాను నేను. నెక్స్ట్ ఇక్కడ గ్రైండర్ తీసాను కదా, ఆ ప్లేస్లో కొంచెం డస్ట్ లాగా ఉంటే ఇంకా అది వెట్ క్లాత్ ఉంది కదా, ఆ వెట్ క్లాత్ తుడిచేసాను. ఇంకా టైల్స్ ఉన్నాయి కదా, టైల్స్ కూడా క్లీన్ చేశాను. మనం ఎంత తుడిచినా కూడా డస్ట్ ఎట్లా వస్తుందో అసలు తెలియదండి. విండోస్ క్లోజ్లోనే ఉంటాయి, మళ్ళీ ఇంకా డోర్ క్లోజ్లోనే ఉంటుంది, అయినా సరే డస్ట్ వస్తూనే ఉంటుంది అనమాట. ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా అట్లా క్లీన్ చేస్తుంటేనే ఇంకా ఆ మాత్రం ఉంది. అసలు క్లీన్ చేయకపోతే ఇంకా ఎట్లా ఉంటుందో చెప్పండి కదా. అందుకని ఇంకా క్లీన్ చేస్తూనే ఉంటా ఆల్మోస్ట్. నెక్స్ట్ ఇక్కడ వెట్ క్లాత్ పెట్టి తుడిచాను కదా, ఇంకా నెక్స్ట్ డ్రై క్లాత్ పెట్టి అయితే తుడిచేసాను, మంచి నీట్గా ఉంది. మళ్ళీ టైల్స్ మీద కొంచెం మరకల్లాగా అనిపిస్తే ఇంకా వెట్ క్లాత్ పెట్టి కొంచెం రుద్దాను. నాకేమో కౌంటర్ టాప్ వెడల్పుగా ఉంది కదా, నా హైట్కి ఆ కౌంటర్ టాప్ టైల్స్కి అసలు అందట్లేదన్నమాట, కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అయితే స్టూల్ ఏమో ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇల్లు ఊడడానికి ముందు ఏంటంటే నేను స్టూల్ కానీ చైర్లు కానీ ఒక దాంట్లో ఒకటి వేసి పెట్టేస్తానమాట, ఎందుకంటే ఊడ్చేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకే అన్నీ ఒక దాంట్లో వేసి పెడితే ఇల్లు ఊడ్చుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, అంత ఇబ్బంది ఉండదు కదా. నెక్స్ట్ ఇక్కడ గ్రైండర్ అయితే తీసుకొచ్చి పెట్టాను. ఇంకా గ్రైండర్ అయితే ఎక్కువ వాడట్లేదులేండి, కొంచెం నాకు ఒంట్లో బాగోట్లేదు, ఇంకా అప్పటి నుంచి కొంచెం పక్కన పెట్టేశాను. ఎందుకంటే కొంచెం గ్రైండర్ యూస్ చేసినా దాన్ని క్లీన్ క్లీనింగ్ సెక్షన్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుందన్నమాట, ఎక్కువ టైం పడుతుంది కదా. ఇంకా మిక్సీ అయితే ఫాస్ట్గా అయిపోతుంది క్లీన్ చేయడమైనా గ్రైండ్ చేయడమైనా, అందుకని ప్రజెంట్ అయితే వాడట్లేదు. ఇంకా కవర్లో కొంచెం బూజులాగా ఉంటే అది కూడా దులిపేసి ఇంకా దాని మీద అయితే కప్పేసాను. ఇంకా ఎప్పుడైనా ఇట్లా డస్ట్ లాగా అనిపిస్తే కవర్లు అయితే వాష్ చేసి ఇంకా డ్రై అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చి పెట్టేస్తాను అనమాట. కవర్ అయితే రీసెంట్గానే నేను క్లీన్ చేశాను. కొంచెం ఇంకెంత క్లీన్ చేసినా ఇంకా పడుతుంది కదా, అది కొంచెం అట్లా దులిపేసాను అనమాట. దులిపేసి గ్రైండర్ మీద అయితే మంచిగా కవర్ చేసేసాను. నెక్స్ట్ ఏంటంటే ఇంకా లైటర్లు అవి ఉంటాయి కదా స్టవ్ దగ్గర మనం యూస్ చేసేవి, ఆ రెండు లైటర్లు మాత్రం నేను గ్రైండర్ మీద పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు అందుబాటులో ఉంటాయి. ఇంకా చాకులు అవన్నీ కూడా అది స్టాండ్ ఉంది, చాకుల స్టాండ్, అందులో పెట్టుకుంటాను. అదే చూపిస్తాను చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది ఫస్ట్ ర్యాక్ డైలీ యూస్ చేసుకున్నాయి. ఇది సెకండ్ ర్యాక్ పోపుల డబ్బా అనమాట. ఇంకా నెక్స్ట్ థర్డ్ ర్యాక్లేమో ఇంకా ఆవాల జీలకర్ర అవి చెప్పాను కదా. ఇంకా ఇక్కడ పసుపు ప్యాకెట్ చూపిస్తున్నాను కదా, పసుపు ప్యాకెట్ మొన్న శ్రావణ శుక్రవారం రోజు తెప్పించాను. పూజకు పూజ గదిలో ఒకటి పెట్టాను, ఒకటే నేను వాడుకోవడానికి రెండు ప్యాకెట్లు తెప్పించాను అనమాట. ఇంకా పైన ఏమో చిన్న గ్లాస్ జార్స్ ఉన్నాయి కదా, అవి విశాల్ మార్ట్లో తీసుకున్నాను. ఫోర్ బాటిల్స్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి. ఓల్ గరం మసాలా పోసి పెట్టుకున్నాను. ఇక్కడ సౌత్ ఫే సౌత్ విండో ఉంటుంది కదా, సౌత్ ఫేస్లో విండో ఉంటుంది కదా, దాని కర్టెన్ అయితే చేంజ్ చేశానండి. ఎందుకంటే అంతకుముందు ఉన్న కర్టెను పల్చటి కర్టెను కర్టెను అది గాలానే ఇట్లా పైకి లేస్తుంది అనమాట. అందుకే ఇంకా మా చిన్ను బెడ్రూమ్కి ఉన్న కర్టెన్ తీసి ఆ విండోకి పెట్టాను. ఇంకా మా చిన్ను బెడ్రూమ్కి ఏమో ఎక్స్ట్రా కర్టెన్స్ ఉన్నాయి, త్రీ కర్టెన్స్ ఉన్నాయి. రెండేమో సేమ్ డిజైను, ఒకటేమో వేరే డిజైన్ అనమాట. ఇంకా ఒక కర్టెన్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇంకా దేవునికి దీపం పెట్టేసి లంచ్ చేసి వచ్చిన తర్వాత ఇంకా పసుపు ప్యాకెట్ తెప్పించాను చెప్పాను కదా, ఒకటి పూజ గదిలో పెట్టేశాను. ఒకటేమో ఇంకా జాడీలో అయితే స్టోర్ చేస్తున్నాను. ఈ జాడీ అంతకుముందే క్లీన్ చేసి డ్రై అయితే అయింది. అయిన తర్వాత ఇంకా అందులో పసుపు అయితే పోసాను. ఇంకా ఈ పసుపు కారం ఉప్పు ఇప్పుడు ప్రజెంట్ ప్లాస్టిక్ డబ్బాల్లో పోయకూడదని అంటున్నారు కదా, ఏమో ఇంకా నేను అంత ఏం పట్టించుకోలేదు. సరే ఎట్లాగో జార్స్ ఉన్నాయనేసి ఇంకా జార్స్లో అయితే పోసాను. ఇక ప్రజెంట్ వర్క్ అయితే ఏం లేదండి. సరే ఎట్లా ఖాళీగా ఉన్నాను కదా అనేసి ఇంకా శారీస్ అయితే ఫాల్స్ నేనే స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఇద్దాం అనుకున్నాను పీకోకి, తర్వాత ఇంకా కొంచెం ఆలోచించాను అనమాట. ఇంకా చిన్న చితకా పనులు మనకు వచ్చినప్పుడు మనం చేసుకుంటేనే బెస్ట్ కదా అనేసి ఇంకా నేనే మామూలు మిషన్ ఉంది కదా, ఇంకా ఆ మిషన్ మీద అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయితే జిగ్జాగ్ చేయించుకోవచ్చులేండి, జిగ్జాగ్ అయితే హండ్రెడ్ వన్ ట్వంటీనే ఉంటుంది. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉంటుంది, అన్ని చోట్ల ఒకే రకంగా ఉండదు కదా. ఇంకా వెళ్ళాలన్నా కొంచెం దూరంగానే వెళ్ళాలి. ఇంకా బ్లౌజులు ఇచ్చే చోటే ఇవ్వచ్చులే కానీ ఇంకా నేనే ఎట్లాగో ఇంట్లో మిషన్ ఉంది కదా, కొంచెం నేను కూడా కుట్టుకున్నట్టు ఉంటుందనేసి ఇంకా శారీస్ అయితే తెచ్చుకున్నాను. బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ ఇచ్చాను. ఇంకా శారీ ఫాల్స్ థ్రెడ్స్ అవన్నీ కూడా కొనుక్కొచ్చాను అనమాట. నేను కొనుక్కొచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో వర్క్ అయిపోయింది కదా, మా చిన్ను ఫైవ్ ఫైవ్ థర్టీ అవుతుంది స్కూల్ నుండి వచ్చేసరికి. ఇంకా అప్పుడు టూ అయింది నా వర్క్ అయిపోయేసరికి. సరిగా ఇంట్లో ఖాళీగా ఉన్నాను అనేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. సరే ఈరోజు రెండు ఫాల్స్ అంటే రెండు చీరలు కదా, ఒకటి మొన్న పోచమ్మ అమ్మవారికి పెట్టుకున్నాను కదా బోనం చేసినప్పుడు ఆ శారీ ఒకటి, ఈ శారీ ఒకటి. ఇంకా ముందు ఇది ఒకటి వేసుకున్నా, ఇదేమో రెగ్యులర్ శారీ. ముందు దీనికి ఫాల్ వేస్తే ఇంకా తర్వాత ఆ శారీకి వేయచ్చులే అనేసి ఇంకా స్టార్ట్ అయితే చేశాను. అయితే ఇక్కడ సారీ అండి, ఇది సండే రోజు, మా చిన్న స్కూల్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు. మా నాన్న డ్యూటీకి వెళ్ళారనమాట. ఇంకా మా చిన్నునేమో టీవీ చూస్తున్నాడు, తనకు నచ్చిన ప్రోగ్రాం పెట్టుకుంటాడు. ఎక్కువ సైంటిఫిక్ మూవీస్ అంటే చాలా ఇష్టము, స్పేస్కి సంబంధించినవి. సరే తన్నే డిస్టర్బ్ చేయడం ఎందుకనేసి ఇంకా నేను నా వర్క్ నేను చేసుకుంటే నా వర్క్ కూడా అయిపోతుంది కదా అనేసి ఇంకా టీవీ అయితే తనకే వదిలేసాను. వదిలేసి ఇంకా నేను శారీకి ఫాల్ అయితే వేస్తున్నాను. ఇంకా క్లైమేట్ ఏంటంటే నిన్న కొంచెం ఎండా మబ్బు ఎండా మబ్బు లాగా ఉంది. ఒకసారి చూస్తేనే వర్షం వచ్చేటట్టు అనిపిస్తుంది, ఇంకోసారి ఏమో ఆ మబ్బు కాస్త తేలిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఉన్న ప్రజెంట్ డేస్లో అయితే క్లైమేట్ ఎప్పుడు ఎలా ఉంటుందో మనం చెప్పలేమన్నమాట. ఇంకా కాలాలు గతులు తప్పుతున్నాయి అంటున్నారు కదా, అట్లా ఉంది ఇప్పుడు రోజుల్లో అయితే. ఇంకా మా చిన్నినేమో మధ్య మధ్యలో వచ్చి చూస్తున్నాడు, ఇంకా నువ్వు చూడవా నువ్వు చూడవా అంటే నేను ఎక్కువ స్పేస్కి సంబంధించిన మూవీస్ ఏం చూడనండి. ఎప్పుడో నాకు ఇంట్రెస్ట్ అనిపిస్తే చూస్తాను కానీ పర్టికులర్గా అయితే చూడను. ఇంకా ఈరోజు సండే స్పెషల్ అంటూ మాకేముంటుంది, డైలీ ఇంకా చేయాలనుకున్నప్పుడు చేస్తాను ఏదో ఒకటి, ఫ్రైడ్ రైస్లను ఇంకా బిర్యానీ, వెజ్ బిర్యానీ, ఎగ్ బిర్యానీ ఏదో ఒకటి చేస్తాను. ఇంకా ఈరోజు మా నాని బాక్స్లోకి అయితే ఏం తీసుకెళ్ళడానికి వీలుండదు కదా, అంత ఎర్లీగా చేయడానికైతే కుదరదు కదా. నార్మల్గా వైట్ రైస్ ఏదో ఒక కర్రీ చట్నీ చేసి ఇంకా బాక్స్ కట్టేస్తాను. ఎందుకంటే టైం టు టైం వాళ్ళు వెళ్ళిపోవాలి, ఎయిట్ కల్లా టిఫిన్ ఇవంటే కాదు కదా. కొంచెం నైట్ టైంలో అయితే డిన్నర్కి ఏమైనా స్పెషల్ అయితే చేసుకోవచ్చు, చేస్తూ ఉంటాను ఫ్రైడ్ రైస్లు కానీ ఏదో ఒకటి చేస్తుంటాను అనమాట. సరే ఫ్రెండ్స్, మీరు ఈరోజు డిన్నర్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి. ఇక్కడ ఒక స్మాల్ రిక్వెస్ట్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఉంటుంది కదా, ఆ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటేనే నేను వీడియోస్ ఎప్పుడు పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా వీడియోస్ నచ్చితే మీ ఒపీనియన్ని కామెంట్లో నాకు షేర్ చేయండి. ఇక్కడ శారీకి ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను, ఇంకా ఫాల్ స్టార్ట్ చేయలేదు. ఇక్కడ క్రాస్ వచ్చిందనమాట, అంటే శారీనే క్రాస్ వచ్చింది. ఆ ఎక్స్ట్రా ఉన్నదైతే కరెక్ట్గా లెవెల్ చేసి కట్ చేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. నెక్స్ట్ ఇంకా శా శారీకి ఫాల్ అయితే వెయ్యాలి. ఫాల్ అయితే మొన్న చూపించాను కదా, ఇంకా ఎప్పుడు సాటర్డే రోజు వాష్ చేసి బయట బాల్కనీలో కింద ఫ్లోర్ మీద ఆరేసాను నేను మా చిన్న కలిపి. ఇంకా వాటిని రోల్స్ కూడా చేసి మిషన్ సొరుగులు అయితే పెట్టేశాను. ఇప్పుడు మీకు అదే చూపిస్తున్నాను. శారీ ఫాల్ అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా ఏ అంటే ఇయ్యొచ్చులే కానీ పీకోకి ఇంకా అంత కాస్ట్ ఎందుకులే, ఇంకా డైలీ వేర్ శారీకి అనేసి ఇంట్లోనే కుట్టుకుంటే సరిపోతుంది అనేసి ఇవ్వలేదన్నమాట. అయితే ఆ మనీ అయితే అంటే చిన్న చిన్న మనీ అయినా మనం సేవ్ చేసుకోవచ్చు కదా, మనకి వచ్చిన పని మన ఇంట్లో చేసుకుంటే ఓ పదో ఇరవయో మిగులుతాయి కదా, అవి మనకి దేనికైనా ఒకదానికి యూజ్ అవుతుంది. ప్రతిదీ మనం బయటే కొనుక్కోవాలి చెయ్యాలి అంటే మనం కూడా ఆలోచించాలన్నమాట. అంటే పెట్టే చోట పెట్టాలి, మనకు వచ్చిన పని మనమే చేసుకోవాలి మ్యాక్సిమం వచ్చినంత వరకు అయితే. అదే నా అంటే నేను అనుకునేది అయితే అదే అనమాట. ఇక్కడ ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. స్టిచ్చింగ్ చేస్తుంటేనే ఇంకా ఫోన్ అయితే వచ్చిందనమాట.
రిలేటివ్స్ వస్తున్నారని. ఇంకా ఫాస్ట్గా కుట్ ఫాస్ట్గా కుట్టడానికి అయితే ట్రై చేశాను. ఫాస్ట్గా కుట్టేసాలేండి. ఇంకా ఫాస్ట్గా కుట్టేసిన తర్వాత ఇంకోసారి ఫాల్ వేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చే టైం అయిందనేసి ఇంకా ఆ ఒక్క శారీతోనే సరిపెట్టేసాను అనమాట. ఇంకా బయట తీసిన శారీ కూడా చకచకా ఫోల్డ్ చేసి ఇంకా బీరువాలో అయితే పెట్టేశాను. ఇంకా అది వీలు కుదిరినప్పుడు అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఈ వర్క్ అయితే ఇలా జరుగుతుందన్నమాట. ఇంకా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లేడీస్ అంటే ఇంకా ఇంట్లో వర్క్లు ఉంటూనే ఉంటాయి. ఇంకా దాదాపుగా ఏంటంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడానికే ఇష్టపడతారు, అట్లా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ సండే కాబట్టి పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేది రెండవ శ్రావణ శుక్రవారం కదా. ఈ సంవత్సరము శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ఐదు శుక్రవారాలు కూడా బిజీనే ఉంటారు. కొంతమంది అయితే శ్రావణ మంగళవారాలు కూడా చేస్తుంటారనమాట. నేను శ్రావణ మంగళవారం ఎప్పుడూ చేయలేదులేండి, మామూలుగా నిత్యదీపం అయితే పెడతాను. ఇంకా ఆ రోజు కూడా నిత్యదీపం పెట్టేస్తాను అనమాట. ఇక్కడ శారీకి ఫాల్ కూడా వేసాను, నీట్గా వచ్చిందనమాట. ఎక్కడా కూడా ఫోల్డ్ అవ్వకుండా చక్కగా వేసాను. కాకపోతే నాకు తెలుసు కాబట్టి మంచి నీట్గా కుట్టుకుంటాను. అందుకే నా పని నేను చేసుకుంటేనే నాకు తృప్తిగా ఉంటుందన్నమాట. నాకు వచ్చిన పని నేనే చేసుకుంటాను, ఇంకోళ్ళకైతే అప్పచెప్పను. ఎవరి పని వాళ్ళు చేసుకుంటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, నాకు కూడా అంతే అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు ఉంటా.